ఇప్పటివరకు సోషల్ మీడియాలో జరిగిన పోస్టులు కానీ, ఏవైతే ఆ వీడియోలు కానీ అవన్నీ ఫేక్ అని రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు అవన్నీ ఫేక్ వీడియోలు అయినప్పుడు మరి అందులో ఏమున్నాయి వాస్తవంగా సెంట్రల్ యూనివర్సిటీ లోపల? మీరు అన్నట్టుగా అక్కడ జింకలు లేవనుకుందాం, అక్కడ ఏవైతే ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడిన ఏవి ఏవి కూడా లేక్ లేదనుకుందాం, అక్కడ ఎలాంటి రాక్ లేదనుకుందాం. ఇవన్నీ లేవనుకుంటే అక్కడ ఉన్నవేంటి? ఆ ఉన్న పరిస్థితులు, అక్కడ ఉన్న వాస్తవాలు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు చూపించే ప్రయత్నం చేసిందా? చేయలేదు. సరే, ప్రభుత్వం పని కట్టుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. మీడియాని లోపలికి పంపించిందా? విద్యార్థులు ఎప్పుడైతే ఆందోళన చేయడం మొదలు పెట్టారో ఒక ఇరవై రోజుల క్రితం నుండి, అప్పటి నుంచి కూడా యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీ గేట్లు వేసేసింది. ఎవరు కూడా బయట వ్యక్తులను ఎవరిని కూడా లోపలికి పంపించలేదు. విద్యార్థులు లోపల ఆందోళన చేస్తున్నారు. లోపల ఏం జరుగుతుందో బయట మీడియాకి తెలియదు. ఎవరన్నా అక్కడి నుంచి కొన్ని వీడియోలు బయటకు పంపిస్తే తప్ప లోపల వాస్తవ పరిస్థితులు ఎవరు కూడా తెలుసుకోలేని పరిస్థితి. దానికి కారణం ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం అత్యుత్సాహమే కదా. సెంట్రల్ యూనివర్సిటీ లోపలికి ఇప్పుడు ఏవైతే ఆంక్షలు ఉన్నాయో ఆంక్షలు లేకుండా మీడియాని పంపించినట్టయితే ఉన్న వాస్తవాలే మీడియాలో వచ్చేవి. అక్కడ ఉన్న ఉన్న విజువల్స్ కానీ ఆ వీడియోలు కానీ అవన్నీ కూడా అప్పుడు మీడియాలో బయటకు వచ్చేవి. అలా జరగకుండా కట్టడి చేయడం వల్ల, ప్రభుత్వం కట్టడి చేయడం వల్ల ప్రధానంగా ఇప్పుడు ఏవైతే ఉంటుందో ఆర్టిఫిషియల్ వీడియోలు అనేవి బయటకు రావాల్సి వచ్చింది. దానికి తప్పిదం ప్రభుత్వానిదే కదా. ఇంకొక ప్రధాన అంశం, ఏదైతే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ నిర్మాణాలు జరుగుతుంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తున్నప్పుడే ఎందుకు ఇంత రాద్ధాంతం అని చెప్పి కూడా ప్రభుత్వం తాజాగా అంటోంది. మరి ఇదే విషయాన్ని ఇన్నాళ్ళు ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు మేము నిర్మాణం చేస్తుంటేనే ఇంత రాద్ధాంతం చేస్తున్నారు, అప్పటి నిర్మాణాల గురించి మీకు తెలియదా అనే విషయాన్ని ఇన్నాళ్ళు ఎందుకు దీన్ని దాచిపెట్టారు? ఇది జనం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసిందా అంటే రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. అక్కడ ఏదో జరిగిపోతుంది, ఇటు విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు, వాళ్ళని కంట్రోల్ చేయాలి, అవసరమైతే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసి వాళ్ళని అదుపు చేయాలని ఇలాంటి ప్రయత్నాలు చేయడం, మీడియాని కట్టడి చేయడం తప్ప ఉన్న వాస్తవాలు ఉన్నట్టుగా చూపించే విధంగా ఒక స్వేచ్ఛాయుత వాతావరణం యూనివర్సిటీలో కల్పించలేదంటే అది ప్రభుత్వానిదే మొదటి తప్పు. అందువల్ల ఇంత రాద్ధాంతం జరిగింది. ఈరోజు ప్రభుత్వం బదనాం అవ్వాల్సి వచ్చింది. అదే కాకుండా ఉన్న వాస్తవాన్ని చూపించే ప్రయత్నం జరిగితే జనాలకేది తెలిసేది? దేశవ్యాప్తంగా అక్కడ జరుగుతున్నది ఇది, బయట తప్పుడు ప్రచారం అనేది అప్పుడు తెలిసేది కదా.
ఇంకొక విషయాన్ని కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది ఈ సమీక్షలో. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు అనేక మంది సెలబ్రిటీలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృష్టించిన వీడియోలనే పోస్ట్ చేశారు. అందులో కొంతమంది అది క్షమించండి తప్పైపోయిందని వాళ్ళు డిలీట్ చేశారు. ఇంకా చాలామంది వాటిని డిలీట్ చేయలేదు. కేంద్ర మంత్రి కూడా ఇలాంటిదే పోస్ట్ చేశారని కూడా ఇందులో ఒక చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే ఆ మాత్రం సమాచారం లేకుండా కేంద్ర మంత్రులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేసిన వీడియోలు పోస్ట్ చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంతే స్థాయిలో రెస్పాండ్ అయి ఉండి వాస్తవాలను బయటకు చూపించే ప్రయత్నం చేస్తే ఈరోజు ఈ పరిస్థితులు వచ్చేవి కాదు. ఇప్పుడేమైంది, ఏదో సామెత ఉన్నట్టుగా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టుగా ఇప్పుడు సమీక్ష నిర్వహించి ఇప్పుడు సామరస్యంగా మాట్లాడుకుందాం రండి, విద్యార్థులతో సయోధ్య కుదిర్చే ప్రయత్నం ఇప్పుడు చేస్తే అది ఎంతవరకు సమంజసం, మీరు ఆలోచించండి. మొత్తానికైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం తప్పుడు ప్రచారం, అవన్నీ కూడా ఉత్తుత్తి వీడియోలు, క్రియేట్ చేసిన వీడియోలు, వాస్తవంగా లోపల అంత సీన్ లేదు, ఎక్కడ వన్యప్రాణులు లేవు, ఏ వన్యప్రాణులు చనిపోలేదని చెప్పి కూడా చెప్తుంది. మరి ఇదే నిజమైతే మరి ఇప్పుడు జింకలు కానీ ఇవన్నీ కూడా రోడ్ల మీదకి వస్తున్నాయి, ఇళ్లల్లోకి వెళ్తున్నాయి, కుక్కలు ఒక జింకను చంపేశాయి, మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? కాబట్టి ఇలా ఇష్టం వచ్చినట్టుగా స్టేట్మెంట్స్ ఇస్తూ అర్థం పర్థం లేని స్టేట్మెంట్స్ ఇవ్వడం వల్ల మరింతగా తప్పుడు సంకేతాలు వెళ్ళే పరిస్థితులే కనిపిస్తున్నాయి. దీన్ని ఎప్పటికైనా కట్టడి చేసేందుకు వాస్తవాలు జనం ముందుంచే ప్రయత్నం ప్రభుత్వం చేయగలిగితే కొంతవరకు ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. శేష దేశం, హైదరాబాద్.